ముంబైలో అనంత్ అంబానీ పెళ్లి తర్వాత abhishek bachchan, aishwarya rai జంట విడాకుల సంగతి హాట్ టాపిక్ అయింది. అసలు అంబానీ ఇంట్లో పెళ్లి దగ్గర నుంచే ఈ రూమర్ బాగా స్ప్రెడ్ అయింది. నిజంగా విడిపోయారా, రూమరేనా అంటే బాలీవుడ్ వర్గాలు కూడా ఐశ్వర్య అభిషేక్ డివోర్స్ అని అన్అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. abhishek bachchan, aishwarya rai తమ పదిహేడేళ్ల పెళ్లి బంధానికి గుడ్ బై చెప్పినట్లు తెలుస్తోంది. ధూమ్ టూ షూటింగ్ లో అభిషేక్ తో ప్రేమలో పడింది ఐశ్వర్య. రెండు వేల ఏడు జనవరిలో వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. రెండు వేల పదకొండులో ఈ జంటకి ఆరాధ్య పుట్టింది. జనరల్ గా సినీ సెలబ్రిటీల పెళ్లిళ్లు అంటే అవి ఎన్నో ఏళ్లు కంటిన్యూ అవ్వవు అనే రూమర్ ఉంటుంది. కానీ అభిషేక్, ఐశ్వర్య నిన్న మొన్నటిదాకా కలిసి ఉండడంతో వాళ్ళ కాపురం అన్యోన్యంగా సాగుతుందని అంతా అనుకున్నారు. కానీ ఈ మధ్యే వాళ్ళ బంధం తెగినట్లు బాలీవుడ్లో రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత అంబానీ ఇంట్లో పెళ్లితో అది నిజమేనని తేలింది. దేశంలోనే అత్యంత కాస్ట్లీగా జరిగిన ఈ పెళ్లికి అమితాబ్ కుటుంబంతో కలిసి వచ్చారు అభిషేక్. ఐశ్వర్య మాత్రం తన కూతురు ఆరాధ్యతో కలిసి విడిగా రావడం సంచలనంగా మారింది. ఇదొక్కటే కాదు, ఈ మధ్య ముంబైలో అమితాబ్ ఇల్లు జల్సా నుంచి aishwarya rai తన తల్లి ఇంటికి వెళ్లిపోవడం మీడియా కెమెరాలో చిక్కింది. ఐశ్వర్య కొంతకాలంగా జల్సాలో కాకుండా పక్కనే మరో ఇంట్లో ఉంటున్నట్లు బయటపడింది. అంటే మొన్నటిదాకా వత్స రెసిడెన్సీలో ఉన్న ఐశ్వర్య ఆ ఇల్లు కూడా ఖాళీ చేసి ముంబైలో తన తల్లి దగ్గరకు వెళ్లినట్లు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఐశ్వర్య అభిషేక్ అధికారికంగా విడాకులు తీసుకోబోతున్నట్లు కన్ఫర్మ్ గా చెబుతున్నారు. మరికొన్ని రోజుల్లోనే వాళ్ల నుంచి అఫీషియల్ స్టేట్మెంట్ వస్తుందని బాలీవుడ్ తో పాటు నేషనల్ మీడియా చెబుతోంది. అభిషేక్, ఐశ్వర్య విడాకుల కోసం ఇప్పటికే లీగల్ గా ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. కుమార్తె ఆరాధ్య మాత్రం బచ్చన్ ఫ్యామిలీలో ఉండేలా నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం తన దగ్గరే ఉన్న ఆరాధ్యను అమితాబ్ ఇంటికి పంపడానికి ఐశ్వర్య ఒప్పుకుంటుందా అనేది డౌట్గా ఉంది.